గొప్పతనాన్ని మరిపించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఇందాక మిత్రులు వంశీచంద్ రెడ్డి గారు అన్ని స్పష్టంగా చెప్పిన విధంగా బెల్గాంలో జరిగినటువంటి ఏఐసిసి సమావేశంలో ఈ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. మిత్రులను మీరు అనుకోవచ్చు, ఏంటి కార్యక్రమం, జై బాపు జై భీమ్ జై సంవిధాన్ మీద మేము గ్రామాల్లో తిరగడం ఏంటని. ఇవాళ ఈ దేశాన్ని మతవాద శక్తుల నుంచి కాపాడుకోవాలంటే మళ్ళీ ఒకసారి గాంధీ మార్గంలో గాంధీవాద రోజుల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. తద్వారా గ్రామ గ్రామాల తిరిగి గాంధీ మహాత్ముడు ఇచ్చిన స్వరాజ్యాన్ని ఏ విధంగా ఇవాళ బీజేపీ నాయకులు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, దాన్ని ఏ విధంగా అరికట్టాలో ఆ కార్యక్రమం చేయడానికే గ్రామ గ్రామాన పరిరక్షణ ప్రదర్శన చేయబోతా ఉన్నాం. సంవిధాన పరిరక్షణ ర్యాలీలు చేయబోతా ఉన్నాం. రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీలు చేయబోతా ఉన్నాం. గ్రామ గ్రామాలకు, గ్రామం నుంచి మరో గ్రామం వరకు, ఆ గ్రామం నుంచి మరో గ్రామం వరకు, ఆ తర్వాత మండలాల్లో మీటింగ్లు చేయబోతా ఉన్నాం. కారణం ఏంటంటే మనం మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి.